హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ కర్ణాటకలో మరో డిమాండ్ తెరమీదకు వచ్చింది ఆలయాల దగ్గర జాతరలలో పండ్లు పూలు ఇతర వస్తువులు అమ్ముకునేందుకు ముస్లింలను అనుమతించద్దంటూ డిమాండ్లు ఊపందుకుంది ఈ మేరకు పోస్టర్లు వెలుస్తుండటంతో పూర్తి నివేదిక తెప్పించుకుని చర్యలు తీసుకుంటామని కర్ణాటక ప్రభుత్వం హామీ ఇచ్చింది కర్ణాటక ఉడిపిలోని హోసా మార్గుడి ఆలయం జాతరలో ప్రతి ఏడాది వందకు పైగా ముస్లిం వర్తకులు స్టాల్స్ నిర్వహిస్తూ ఉంటారు అయితే ఈ తప్ప వాళ్లకు అనుమతి నిరాకరించారు నిర్వాహకులు కారణం ఆలయాల దగ్గర ఉత్సవాల్లో వ్యాపారం నిర్వహించుకునేందుకు ముస్లింలను అనుమతించకూడదంటూ పోస్టర్లు వెలిసాయి ఇంత వాళ్లకు ఈసారి స్టాల్స్ పెట్టుకునేందుకు అనుమతి దొరకలేదు ఒత్తిడి వల్లే ఉడిపిలోని వీధి వ్యాపారుల సంఘం ప్రధాన కార్యదర్శి మహ్మద్ ఆరిఫ్ ఈ వ్యవహారంపై స్పందించారు మేము వెళ్లి ఆలయ కమిటీ సభ్యులను కలిసాం అయితే వాళ్లు హిందువుల కోసం మాత్రమే స్లాట్లను వెలం వేస్తామని చెప్పారు వాళ్ళపై ఖచ్చితంగా ఒత్తిడి ఉండే ఉంటుంది అందుకే మేము చేసేది లేక వెనుదిరిగామని ఆరిఫ్ పేర్కొన్నారు హిందూ సంఘాల డిమాండ్ మేరకే మేము నిషేధం విధించామని మార్గుడి ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ప్రశాంత్ శెట్టి స్పష్టం చేశారు ఎండోమెంట చట్టాల ప్రకారం హిందూ ఇతరులకు అనుమతులు లేవని కానీ రెండు మతాల వాళ్ళు ఈ జాతరలో పాల్గొండడంతో అనుమతిస్తూ వస్తున్నామని ఆయన తెలిపారు అయితే ఈసారి హిందూ సంఘాల నుంచి ఒత్తిళ్లు వచ్చాయని విషయం పెద్దది కాకూడదనే ఈ నిర్ణయం తీసుకున్నామని నిర్వాహకులు చెబుతున్నారు ఈ నేపథ్యంలోనే హిందూ సంఘాలు వాళ్లను నిషేధించాలని పట్టుబట్టినట్లు ఆరిఫ్ ఆరోపిస్తున్నారు మరోవైపు తోటి వ్యాపారులపై నిషేధం విధించడంపై కొందరు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు ఈ విషయం రాష్ట్ర అసెంబ్లీలో ప్రతిపక్షం ధ్వజమెత్తడంతో చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం హామీ ఇచ్చింది వీధుల్లోనూ అభ్యంతరాలు దేవాలయాల జాతరలోనే కాకుండా వీధుల్లో కూడా అమ్ముకునేందుకు ముస్లింలను అనుమతించడం లేదంటూ కర్ణాటక అసెంబ్లీలో కాంగ్రెస్ నేత యుటి ఖాదర్ ఆరోపించారు ఈ మేరకు చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు కూడా అయితే న్యాయశాఖ మంత్రి మధుస్వామి మాత్రం నిషేధాన్ని తమ ప్రభుత్వం ప్రోత్సహించడం లేదని స్పష్టం చేశారు ప్రభుత్వ నిషేధం లాంటి వాటిని ప్రోత్సహించడం లేదు ఆలయ పరిసరాల్లో అలాంటి బ్యానర్లు వెలిసిన చర్యలు తీసుకుంటామని మధుస్వామి స్పష్టం చేశారు మరోవైపు ఈ వ్యవహారంలో సమన్యాయం చేస్తామని శాంతి భద్రతలో దెబ్బతినకుండా పటిష్ట చర్యలు చేపడతామని హోంమంత్రి అరగ జ్ఞానేంద్ర హామీ ఇస్తున్నారు మరోవైపు కర్ణాటకలో చాలా ఆలయాల దగ్గర ఇలాంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి శివమొగ్గలో ఐదు రోజుల కోటే మాణికాంబ జాతర ఉత్సవాల్లోనూ ముస్లిం నిర్వాహకులకు నిరసనలతో ఇబ్బందులు ఎదురైనట్టు తెలుస్తోంది ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్